Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. 40 years industry అంటే పొలిటికల్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు అసలు మీకు ఎప్పుడు సందు దొరికినా, ఏ చిన్న అవకాశం దొరికినా అదేదో హైదరాబాద్ని నేనే డెవలప్ చేశాను, హైదరాబాద్ని మొత్తం ప్రపంచ పటంలో పెట్టానని ఎన్నోసార్లు నువ్వు కారు కూతలు కూస్తూనే ఉంటావు. అరే బాబు, నువ్వు రాకముందే అప్పటికి అసలు చెప్పాలంటే 1947 ఆ టైంలోనే హైదరాబాదు ప్రపంచంలోనే థర్డ్ రిచెస్ట్ సిటీ. అసలు హైదరాబాదు తెలంగాణ స్టేట్లో ఫెసిలిటీస్ ఉన్నాయనే కదా మీకు అక్కడ ఏమి లేవనే మీరు ఇక్కడికి వచ్చారు. హైదరాబాద్ని క్యాపిటల్ సిటీగా ఒప్పుకొని మరి ఇక్కడికి వచ్చారు. అరే ఏమీ లేని కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా వచ్చిన మీరు, హైదరాబాద్ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద బతికిన మీరు అదేదో మీరు హైదరాబాద్ని డెవలప్ చేస్తారని బిల్డప్ మాటలు కొట్టడం ఎప్పుడు ఆ పిచ్చి మాటలు కాస్త తగ్గిస్తే బాగుంటుందని చెప్పేసి నా చిన్న సజెషన్. ఇట్లు దినేష్ గంగసాని.